బెస్ట్ స్పీచ్ థెరపీ సెంటర్ ఎలా కనుక్కోవాలి? Tip number three, child centric therapy center or infrastructure based అనమాట. యూజువల్గా ఏమవుతుందంటే, ఆక్యుపేషనల్ థెరపీ అనుకోండి, బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు. థెరపిస్ట్ కూడా చాలా బాగున్నారు, బాగా కోఆపరేట్ చేస్తున్నారు, పేరెంట్ కూడా యాక్చువల్ చూడగలుగుతున్నారు. బట్ సడన్ గా సెషన్ అయిన తర్వాత, let's speech therapy or behavioral therapy, room లోకి వెళ్తూ వెళ్తూనే యాక్చువల్గా బిహేవియర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు అజిటేషన్ చూస్తుంటాం, వాళ్ళు ఇరిటేట్ అయిపోతూ ఉంటారు. సో ఇది సాధారణంగా మనం ఏమనుకుంటామంటే, స్లీప్ సరిగ్గా ఉండదు, ఆర్ ప్రాబ్లీ అలసిపోయారు, ఆర్ ఫుడ్ హ్యాబిట్స్ ఏమైనా చేంజ్ అయింది, సో ఇలాంటి రీజన్స్ వల్ల అయ్యి ఉండొచ్చేమో అనుకుని థెరపిస్టులు కానీ పేరెంట్స్ కానీ అనుకుంటుంటారు. బట్ అది నిజమా అంటే నో. ఇక్కడ ఏమవుతుంది అంటే, దురదృష్టవశాత్తు చాలా స్పీచ్ థెరపీ సెంటర్లు ఏంటంటే, ముఖ్యంగా రూమ్స్ చాలా నారోగా ఉంటాయన్నమాట. ఇది మీరు బాగా గమనించారంటే, ఆటిజం పిల్లల్లో కానీ లెర్నింగ్ డిసబిలిటీ are కొన్ని ఇష్యూస్ వల్ల claustrophobia or fear of narrow spaces అంటారు. చిన్నపిల్లలకి బాగా ఇరుగ్గా ఉండే గదులు కానీ స్పేసెస్ కానీ భయం ఉంటుంది. సో వాళ్ళ బిహేవియర్ అనేది ఖచ్చితంగా మారిపోతూ ఉంటుంది. సో ఇది ఇన్ఎఫిషియంట్ అనమాట. ఇలా చేయడం వల్ల అవుట్కమ్ అనేది చాలా నెగిటివ్ ఉండడంతో పాటు యాక్చువల్గా పిల్లల్ని మనం ఇంకా ఉద్రేకిస్తూ ఉంటాం. సో ఇలాంటి సెంటర్స్ని అవాయిడ్ చేయడం ఖచ్చితంగా బెటర్. సో ఇక్కడ చైల్డ్ సెంట్రిక్ అంటే వాళ్ళకి కావాల్సినంత అంబియన్స్ స్పేస్ ఖచ్చితంగా థెరపీ రూమ్లో ఉండాలి. బాగా ఇరుకు గదుల్లో చేస్తున్నారంటే పేరెంటల్ ఇంక్లూసివ్ థెరపీ అనేది పోతుంది. So as in tip one, ఎందుకంటే మీరు అక్కడ పార్టిసిపేట్ చేయలేరు, మీ రూమ్లోకి ఎంటర్ అవ్వలేరు అండ్ మీకు అబ్జర్వేషన్కి ఉండదు కాబట్టి అది మిస్ అవుతూ ఉంటుంది. సో అలాంటి సెంటర్ని ఖచ్చితంగా మీరు అవాయిడ్ చేసుకోవాల్సింది. కొంచెం పెద్దగా ఉన్న స్పీచ్ థెరపీ సెంటర్స్ని చూస్ చేసుకోవడం చాలా చాలా important. It is true for autism kids, okay.